బిగ్ బాస్ అసలు ఆట మొదలైపోయిందనే చెప్పాలి. నామినేషన్స్ హీట్ ఊపందుకుంది. హౌస్లోకి అడుగుపెట్టిన 14 మంది కంటెస్టెంట్స్ మధ్య తొలి వారం నామినేషన్స్తో వివాదాలు పెట్టేశాడు బిగ్ బాస్. ఇక 2 రోజులకే నామినేషన్స్ పర్వానికి తెరలేచింది. నిజానికి బిగ్ బాస్ అసలు ఆట మొదలు పెట్టకుండానే రే ఎవర్రా మీరంతా అనేలా ఈ బ్యాచ్ వాళ్ళకి వాళ్ళే గొడవలు పెట్టేసుకోవడం స్టార్ట్ చేశారు. హౌస్లోకి వెళ్లిన గంటలోనే వివాదాలు మొదలైపోయాయి. నామినేషన్స్లో బిగ్ బాస్ హౌస్కి చీఫ్గా ముగ్గురు చూస్తే నిఖిల్, నైనిక, యష్మి గౌడ ఉన్నారు. ఈ ముగ్గురు నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ వచ్చింది. తొలివారం నామినేషన్స్లో మొత్తం 6 కంటెస్టెంట్స్ నిలిచారు. నాగమణికంఠ, బేబక్క, పృథ్వీరాజ్, సానియా, అలాగే విష్ణుప్రియ, శేఖర్ భాష. ఈ 6 నామినేషన్స్ గండంలో ఉన్నారు. నామినేషన్స్లో చూసుకున్నట్లయితే గత 7 సీజన్లు ఓటీటీ సీజన్ అన్నీ కూడా ఫస్ట్ వీక్ చూస్తే ఎందుకు పనికిరాని సిల్లీ రీజన్స్తోనే ఈ కారణాలతో నామినేషన్స్లో ఉంటారు. సో ఒక్క మంచి పాయింట్తో నామినేషన్ ఉన్నదనేది ఇప్పటివరకు మనం చూడలేదు. ఎందుకంటే వాళ్ళ గురించి పెద్దగా తెలిసేది కూడా ఉండదు. ఒక 2-3 రోజుల్లోనే నామినేషన్ చేయడానికి కారణాలు ఏంటి అంటే గుడ్ బై చెప్పలేదు, గుడ్ మార్నింగ్ చెప్పలేదు, ఏదైనా పలికితే మాట్లాడలేదు, సరైన రెస్పెక్ట్ లేదు, పెద్ద చిన్న లేదు, ఇవే ఇలాంటి చిన్న చిన్న సిల్లీ రీజన్స్తోనే చాలా వరకు నామినేషన్స్ అయితే జరిగాయి. సో చాలా వరకు ఈగో ప్రాబ్లమ్స్తో కొంతమందికి పడక ఇలాంటివి కూడా జరిగాయి. అయితే ఇప్పుడు కూడా సేమ్ ఇలాంటి పొజిషనే కనిపిస్తోంది. ఈ 6 నామినేషన్స్లో 3 నామినేషన్స్ ఇలాంటి సిల్లీ రీజన్స్తోనే వచ్చినట్టు తెలుస్తోంది. చెప్పాలంటే లాంచింగ్ ఎపిసోడ్ గెస్ట్గా వచ్చిన దర్శకుడు అనిల్ రావిపూడి పెట్టిన మెలిక వల్ల హౌస్లో ఇప్పుడు అందరికీ విలన్గా అయిపోయాడు యంగ్ కంటెస్టెంట్ నాగమణికంఠ. చెప్పాలంటే 8 సీజన్లో అంటే పూర్తయిపోయిన 7 సీజన్లో ఎవరికి ఇంత తొందరగా గంటల్లోనే ఇంతలా పేరు పబ్లిసిటీ వచ్చిందంటే నాగమణికంఠకనే చెప్పుకోవాలి. సో అతని యాటిట్యూడ్కి దానికి అప్పుడే ఒక రోజులోనే ఫ్యాన్స్ చాలామంది వచ్చారు. సో మొత్తానికి సీజన్ 2లో కౌశల్ని స్ట్రాటజీని ఫాలో అయిపోతూనే ఇతను కూడా ముందుకు వెళ్తున్నాడని చెప్పుకోవాలి. సో సోషల్ మీడియాలో చాలా వరకు పాజిటివ్ వస్తుంది, అతని గురించి నెగిటివ్ కూడా వస్తుంది. కొత్త వ్యక్తి అయినా నాగమణికంఠకు ఒక్క రోజులైనా మంచి క్రేజ్ వచ్చేసిందని చెప్పుకోవాలి. ఇక ప్రతి సీజన్లో కూడా ఫస్ట్ వీక్ నామినేషన్స్కి అందరూ చెప్పే సిల్లీ కారణాలతోనే ఈ యొక్క నామినేషన్స్ జరిగాయి. సో ఇప్పుడు కూడా మణికంఠ కూడా అదే జరిగింది. మూకుమ్మడిగా నామినేషన్ చేసినట్టు తెలుస్తోంది మణికంఠని. సో ఎక్కువ ఓట్లు తనకే రావడంతో ఫస్ట్ అతనే నిలిచాడు. ఇక విష్ణుప్రియ చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఇప్పుడు ఉన్న వాళ్ళందరిలో ఆమెను కూడా నామినేషన్లో పెట్టారు. విష్ణుప్రియ తర్వాత శేఖర్ భాష ఆర్జే, సో అతన్ని కూడా నామినేషన్స్లో పెట్టేశారు. సో ఇది మొత్తానికి వీళ్ళిద్దరూ స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉన్నారు కాబట్టి ఓటింగ్ అనేది అటు ఇటు షేర్ అవుతూ ఉంటుంది కాబట్టి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఇద్దరు నిలబడ్డారు ఇక్కడ. ఇక హౌస్లో కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతున్న అమ్మాయి సోనియా ఆకుల, సో ఆమెను కూడా నామినేషన్స్లో పెట్టేశారు. సో ఓటింగ్ విషయంలో మాత్రం వీళ్ళందరూ కూడా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉండడంతో ఎవరు నిలబడతారనేదే చూసుకోవాలి. ఇక బేబక్క విషయానికి వస్తే ఆమె 1 లేదా 2 వారాల హౌస్లో ఉండి బయటకు వచ్చేస్తారు. గతంలో ఎలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఎలా వచ్చిన వాళ్ళే కదా అంటూ ఆమె హౌస్లోకి వెళ్ళిన 2-3 గంటల్లోనే అందరూ మాట్లాడుకోవడం జరిగింది. అప్పట్లో సింగర్ కల్పన, నటి హేమ, కరాటే కళ్యాణి, షకీల వీళ్ళందరూ కూడా ఇలా తొందరగానే బయటకు వచ్చేసారు. సో బేబక్కను కూడా ఒక 2 వారాల నుంచి బయటకు పంపిస్తారు. ఇదంతా జరిగేదంటూ కూడా ఒక చర్చ జరుగుతోంది. మొత్తానికి వీరిలో 6 ఉన్నారు ఇప్పుడు: నాగమణికంఠ, బేబక్క, పృథ్వీరాజ్, సోనియా ఆకుల, విష్ణుప్రియ, శేఖర్ భాష. సో ఈ 6గురిలో ఎవరికి మంచి ఓటింగ్ వస్తుంది, ఎవరు చివరి వరకు నిలబడతారు, లేదంటే ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ ప్రాసెస్ ఏమైనా ఉంటుందా ఉండదా, ఇవన్నీ ఒక చర్చ జరుగుతున్నాయి. చూడాలి మరి ఓట్లు ఎవరికి బలంగా వేస్తారు అభిమానులు.
Renuka Yellamma తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.